Welcome to Rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ప్రభాస్ పెళ్లి పైన మాట మార్చిన శ్యామలాదేవి గారు, ఇది ట్విస్ట్ అసలు ఊహించి ఉండరు ఎవరు కూడా. అయితే ఏంటి ఆ ట్విస్ట్ ఏంటి? రెబల్ స్టార్ ప్రభాస్ పెళ్లి పైన ఎప్పుడో ఏదో ఒక రూమరు సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంటుంది. అయితే ఇక్కడ ప్రభాస్ పెళ్లి వార్తకు సంబంధించి మరింత ఆజ్యం పోసేలాగా ప్రభాస్ గారి పెద్దమ్మ అయినటువంటి శ్యామలాదేవి గారు ఎప్పుడు ఆయన పెళ్ళి అప్పుడు జరుగుతుందని ఇప్పుడు జరుగుతుందనేసి కూడా ఎప్పుడు ఇలా హింట్ ఇస్తూనే ఉన్నారు ఆమె. అయితే ఈ మధ్యకాలంలో విజయవాడ దుర్గాదేవిని దర్శించుకున్నటువంటి శ్యామలాదేవి గారు నా కొడుకు పెళ్ళి ఏడాదిలో జరగబోతుందంటూ కూడా చెప్పుకొచ్చింది. కానీ సరి ఇక్కడ సడన్గా ఈసారి దుర్గాదేవి ఆలయానికి వచ్చినటువంటి సమయంలోనే ఇలా మాట మార్చేసింది. మరి ఇంతకీ ప్రభాస్ పెళ్లి పైన శ్యామలాదేవి ఇచ్చినటువంటి ట్విస్ట్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. అయితే ప్రభాస్ గారు నటించినటువంటి సినిమాల్లో మీకు నచ్చినటువంటి బెస్ట్ మూవీ అనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ప్రభాస్ పెదనాన్న కృష్ణంరాజు గారి ప్రోత్సాహంతోనే ఇండస్ట్రీలోకి హీరోగా ఎంట్రీ ఇచ్చారు. అలా కృష్ణంరాజు నట వారసుడుగా ఇండస్ట్రీలో రాణిస్తూ ఉన్నటువంటి ప్రభాస్ ప్రస్తుతం tollywood లో ఎవరు అందుకోలేని స్థాయిని కూడా అందుకున్నారు. ఆ స్థాయికి కూడా ఎదిగారని కూడా చెప్పుకోవచ్చు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే అలాంటి ప్రభాస్ సినిమాల ద్వారా ఎంత సక్సెస్ అయినప్పటికి కూడా పర్ పర్సనల్ లైఫ్లో మాత్రం వెనకబడి ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన నలభై ఏళ్ళు దాటినా పెళ్లి చేసుకోకుండా ఇప్పుడు కూడా సింగిల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు ప్రభాస్ గారు. అయితే ఇక్కడ ప్రభాస్ని పెళ్లి గురించి ఇప్పటికే ఎన్నో రూమర్స్ వినిపించాయి. అందులో శ్యామలాదేవి గారు చెప్పేటువంటి మాటలు ఆయన పెళ్ళి ఇప్పుడు జరగబోతుంది అనేలా ఉంటాయి. కానీ ఇప్పటివరకు కూడా అయితే ఆయన పెళ్లి జరగలేదు. అయితే తాజాగా ప్రభాస్ పెద్దమ్మ శ్యామలాదేవి గారు దుర్గాదేవి అంటే విజయవాడ దుర్గమ్మని దర్శించుకున్న తర్వాత అక్కడికి శ్యామలాదేవి రావడంతో అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులు అందరూ కూడా ఆమెను ప్రభాస్ పెళ్లి గురించి ప్రస్తావించారు. దాంతో సడన్గా మాట మార్చేసింది శ్యామలాదేవి గారు. ఇన్ని రోజులు శ్యామలాదేవి ఎప్పుడైనా ఎక్కడైనా కనిపిస్తే ప్రభాస్ పెళ్లి గురించి ఈ ప్రశ్నలు తరచుగా ఆమెకు ఎప్పుడూ కూడా ఎదురవుతూనే ఉండేవి. నా కొడుకు ఈ ఏడాది పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పేది. కానీ ఈసారి మాత్రం మాట మార్చి ప్రస్తుతం ప్రభాస్ వరుస సినిమాల్లో చాలా బిజీగా ఉన్నారు. ఆయన సినిమాలన్నీ పూర్తయ్యాక తర్వాత పెళ్లి చేసుకుంటాడు అంటూ కూడా అందరికీ షాక్ ఇచ్చేసింది. అంతేకాకుండా దుర్గమ్మను కూడా ఇక్కడ ప్రభాస్ పెళ్ళి తొందరగా జరగాలని కూడా చేయించాలని కూడా మొక్కుకున్నట్టుగా కూడా ఇక్కడ శ్యామలాదేవి గారు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం శ్యామలాదేవి మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో నెట్టింట బాగా వైరల్గా మారడం, ఇక ప్రభాస్ పెళ్ళి రెండు మూడేళ్ళ వరకు కూడా జరిగేటువంటి అవ అవకాశమే లేదు, యాభై ఏళ్ళు వచ్చాక చేసుకుంటారు కావచ్చు అంటూ కూడా కొంతమంది ఫ్యాన్స్ అయితే ఇక్కడ అందే ఎంత అభిమానం ఉన్నా కానీ మరి యాభై ఏళ్ళు వచ్చేదాకా చేసుకోరేమో, ఇలాంటి రకరకాలైనటువంటి కామెంట్స్. అరే ఇప్పుడు సినిమాల్లో బిజీగా ఉన్నారు, పర్సనల్ లైఫ్ అంటే ఎప్పుడూ కూడా సినిమాతో పాటుగా పర్సనల్ లైఫ్ను కూడా ఎప్పుడూ ఉండాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఎందుకంటే ప్రభాస్ ఇప్పుడు సినిమా రంగంలో హీరోలు వాళ్ళ వారసులు అయితే వస్తున్నారు. మరి ప్రభాస్ గారు ఇంత లేటుగా పెళ్లి చేసుకుంటే ఆయన ఆయనకు వచ్చేటువంటి వారసులు మరి ఎప్పుడు వస్తారు అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇటువంటి సందర్భంలో మరి ఏం జరగబోతుంది ఏమనేది కూడా చూడాలి. మరి ఇప్పటి వరకు ఈ సంవత్సరంలో చేసుకుంటారు లేదా మరో ఆరు నెలల్లో మూడు నెలల్లో సంబంధాలు చూస్తున్నాం అని చెప్తూ వచ్చినటువంటి పెద్దమ్మ శ్యామలాదేవి గారు సడన్గా సినిమాల్లో బిజీగా ఉన్నారు కాబట్టి సినిమాలు అయిపోయిన తర్వాత ప్రభాస్ పెళ్ళి ఉంటుందంటూ కూడా ఒక గట్టి షాక్ అయితే ఇచ్చింది. చాలామంది ఫ్యాన్స్ అయితే కొంత ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నారు. మన హీరో కూడా ఎందుకు పెళ్లి విషయంలో లేట్ చేస్తున్నారంటూ కూడా చాలామంది ఫ్యాన్స్ అయితే కొంత ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ప్రభాస్ గారు త్వరగా పెళ్ళి అవ్వాలని, ఆయన రాబోయే సినిమాలైనా కూడా మంచి ఘన విజయం సాధించాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.